Hi hello welcome back to Mee Prabhavathi channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో న్యూ బోర్న్ బేబీస్కి యూస్ చేసే హగ్గీస్లో ఏది యూస్ చేస్తే బేబీకి అండ్ సేఫ్గా ఉంటుంది అనేది నేను మీతో షేర్ చేస్తానండి. అండ్ మన కంఫర్ట్ కాదు, బేబీ కంఫర్ట్ని బట్టి అంటే మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ కొన్ని అయితే ఉంటాయి, వాటిని ఈరోజు మీతో షేర్ చేస్తాను. అండ్ నేను ఇక్కడ మీకు చూపిస్తున్నట్టు మూడు రకాలుగా నేను యూస్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే క్లాత్ యూస్ చేస్తున్నాను. ఇవి నా నైటీస్ని నేను ఇలా కట్ చేసి మరీ యూస్ చేస్తున్నాను అనమాట. ఇవైతే బయట కొన్నవి, ఇవి క్లాత్ డైపర్స్ అండి. ఇవి క్లాత్ అనమాట. ఈ క్లాత్ని నేను అలా యూస్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి క్లాత్ డైపర్స్. ఈ క్లాత్ డైపర్స్లో మనకి ఇక్కడ స్పాంజ్ అయితే ఉంటుంది. చాలా కంఫర్ట్ ఉంది బేబీకి అనమాట. సో అందుకోసమని ఇవి కూడా నేను క్లాత్ డైపర్స్ యూస్ చేస్తున్నాను. ఇవి huggies అండి. ఈ huggies కూడా యూస్ చేస్తున్నాను. సో ఈరోజు ఈ వీడియోలో ఈ మూడిటి వల్ల మనకి ఎలాంటి యూజెస్ ఉంటాయి అండ్ బేబీకి మనము ఎంత సేఫ్గా ఉంచుకోవచ్చు అనేది మాత్రమే నేను మీకు అయితే షేర్ చేస్తున్నాను. సో ఈ క్లాత్ యూస్ చేయడం వల్ల ఇది మనకి చూస్తున్నారు కదా. సో నేను ఈ క్లాత్ని చక్కగా నీట్గా కట్ చేసేసుకొని దీన్ని ఒక గోసిలాగా ఇట్లా పెట్టేస్తున్నానండి. ఇలా సేఫ్ మనకి ఎయిర్ ఫ్రీ ఉంటుంది బేబీకి అనమాట. ఎలాంటి rashes అక్కడ రాకుండా ఉంటుంది అండ్ కోసం అని చెప్పేసి నేను ఇలా క్లాత్ అయితే యూస్ చేస్తున్నాను. సో ఇది మార్నింగ్ టైంలో నేను ఎక్కువగా యూస్ చేస్తాను అండ్ ఇది కూడా మార్నింగ్ టైంలో యూస్ చేస్తాను. ఇదైతే మనకి ఎలాంటి కాస్ట్ అయితే పడదండి. ఇవి మన ఇంట్లో ఉండే అంటే మన నైటీస్ కానీ వాడనివి ఉంటాయి కదా క్లాత్, వాటిని ఫ్రెష్గా మనం వాష్ చేసేసుకొని నీట్గా యూస్ చేసుకుంటే చాలా బాగా యూజ్ అవుతాయి బేబీస్కి అనమాట. కాకపోతే దీనివల్ల ఏంటి అంటే కొంచెం ఎక్కువగా స్ట్రెయిన్ అవుతూ ఉంటాము. సో ఎప్పటికప్పుడు ఇవి క్లాత్ చేంజ్ చేసుకుంటూ ఉండాలి, తర్వాత వాష్ చేసుకోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ దీనివల్ల మనకి కూడా బెనిఫిట్ అయితే ఉందండి. సో ఇది క్లాత్ డైపర్స్. ఈ క్లాత్ చూపిస్తున్నాను కదా, ఇక్కడ స్పాంజ్ లాగా ఉంది. బేబీకి అయితే చాలా ఫ్రీగా ఉంటుంది అనమాట. ఇది కూడా ఎయిర్ ఫ్రీగా ఉంది. సో దీనివల్ల కూడా బేబీకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. దీన్ని చక్కగా ఇలా టైట్ చేసేసుకోవడమే. అండ్ ఇది కూడా 1 or 2 టైమ్సే మనకి యూజ్ అవుతుందండి. తర్వాత దీన్ని కూడా తీసేసి వాష్ చేసుకొని మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. సో క్లాత్ని యూజ్ చేసుకోవచ్చు, దీన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది 140 రూపీస్ అట్లా పడుతుంది. అంటే మనకి క్వాలిటీని బట్టి మనకి కాస్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ నాకు చూస్తున్నారు కదా, ఇదైతే నాకు 129 పడింది. ఇది వచ్చేసరికి 140 రూపీస్ పడింది, 129 పడింది అనమాట. 140ది 129కి వచ్చింది. సో ఇలా క్లాత్ని కూడా యూస్ చేస్తున్నాను. ఇవైతే నేను నైట్ టైం యూస్ చేస్తానండి huggies. సో ఈ నైట్ టైం యూస్ చేసే huggies చాలా ఇంపార్టెంట్ అండి. అంటే ఈ మార్నింగ్ టైంలో కూడా యూస్ చేసుకోవచ్చు. ఇదేంటంటే టైట్ అయిపోతుంది బేబీకి. 1 or 2 times urine pass చేసిన వెంటనే ఇది వెయిట్ ఎక్కువ అవుతుంది కదా, సో వెట్ కూడా అవుతుంది బేబీకి అనేది. మోషన్కి వెళ్ళినప్పుడు మనకి అర్థం కాదు. వీటిలో అయితే మనకి వెంటనే అర్థమైపోతుంది. బేబీ చూడంగానే మోషన్కి వెళ్ళినా యూరిన్ పాస్ చేసినా కూడా మనం వెంటనే తీసేసి వాష్ చేస్తాము. బట్ హగ్గీస్కి అలా కాదు కదండి. సో ఈ huggies ఎక్కువ టైం మనం అలా 3-4 టైమ్స్ యూరిన్ పాస్ చేసినా కూడా వదిలేసాము అంటే బేబీస్కి ర్యాషెస్ అయితే వస్తాయండి. ఆ ర్యాష్ రావడం వల్ల మళ్ళీ మనకే ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి దానికి కావాల్సిన ఆయింట్మెంట్ అదంతా కూడా కొంచెం ప్రాబ్లమాటిక్ ఉంటుంది. బట్ మీరు బేబీకి కేర్ ఎక్కువ తీసుకునే వాళ్ళు అయితే ఇలాంటి హగ్గీస్ యూస్ చేసుకోవచ్చు. నేనైతే నైట్ టైం యూస్ చేస్తున్నాను ఈ హగ్గీస్ని. సో ఇవి సరిగా యూస్ చేయకపోతే బేబీకి అయితే ప్రాబ్లం అవుతుందండి. సో జాగ్రత్తగా చూసుకొని మీరు యూస్ చేసుకోవచ్చు. నైట్ టైం అయితే బెటర్ అని నేను అనుకుంటున్నాను. మార్నింగ్ టైం ఎక్కువగా మనం మేల్కొనే ఉంటాం కాబట్టి ఇలాంటి క్లాత్ డైపర్స్ని యూస్ చేస్తే క్లాత్ కానీ ఈ క్లాత్ డైపర్స్ కానీ సో మనకి యూజ్ అవుతుంది. మార్నింగ్ అంతా కూడా ఫ్రీగా వదిలేస్తున్నట్టు ఉంటుంది. నైట్ ఒక్కటే కాబట్టి ఈ హగ్గీస్ యూస్ చేసుకోండి. అండ్ ఇంకా బేబీకి చాలా వాటికి ర్యాషెస్ అయితే వస్తాయండి. ఈ ర్యాషెస్కి కూడా క్రీమ్స్ అయితే ఉంటుంది. నాకు డాక్టర్ అయితే సజెస్ట్ చేశారు డైపర్ ర్యాషెస్ క్రీమ్ అనమాట. అదేంటో కూడా నేను మీకు చూపిస్తాను. డాక్టర్ నాకు డైపర్ యూస్ చేసినప్పుడు ఏదైనా ర్యాషెస్ వస్తే ఈ క్రీమ్ని అడ్వైస్ చేశారండి. డెర్మాడ్యూ వాళ్ళది డైపర్ క్రీము. సో ఆ ర్యాషెస్ రాకుండా ముందుగానే మనం ప్రికాషన్స్ తీసుకోవడం మంచిది. డైపర్స్ మనకి వెట్ అవుతుంది అనగానే చేంజ్ చేసుకోవడం మంచిది అనమాట. సో నేనైతే నైట్ టైమే ఒక 3-4 డైపర్స్ని యూస్ చేస్తున్నానండి. సో మీరు కూడా మీ పిల్లలకి కంపల్సరీగా కేర్ తీసుకోండి. అంటే ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది. యూరిన్ ఇన్ఫెక్షన్స్ కానీ ర్యాషెస్ కానీ అలాంటి ప్రాబ్లమ్ ఫేస్ చేయకుండా, ఎందుకంటే న్యూ బోర్న్ బేబీస్ ఏం చెప్పలేరు కాబట్టి వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. దానిలో మనము ఏది ఫైండ్ అవుట్ చేయలేం కాబట్టి సో మీరే కేర్ఫుల్గా ఉండాలి. అండ్ మనం కేర్ఫుల్గా ఉంటే బేబీ అనేది చాలా హెల్తీగా ఉంటుంది. సో నేనైతే ఈరోజు ఈ వీడియోని మీతో షేర్ చేశాను కదా. ఇంకా వీడియోస్ మీకు బేబీ కేర్ వీడియోస్ కానీ అండ్ ప్రెగ్నెన్సీ రిలేటెడ్ వీడియోస్ కానీ ఏమైనా కావాలి అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నా ప్రెగ్నెన్సీ డైట్ అనేది నేను షార్ట్స్లో పెట్టాను అండ్ వీడియోస్ అయితే చేయలేకపోయానండి. అండ్ అవి కూడా నేను మీకు ఇంకా ఫర్దర్గా వీడియోస్లో చెప్తాను. నాకు అసలు బేబీ బాయ్ బేబీ గర్ల్ అనేది కూడా నెక్స్ట్ వీడియోస్లో మీకు రివీల్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎవరు ఈ క్లాత్ కానీ అండ్ క్లాత్ డైపర్స్ ఈ హగ్గీస్ వాడుతున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్ నచ్చింది అనుకుంటే please like, share and subscribe my channel. Thank you, thank you for watching.